Hi friends, welcome back to Atchut Learning Hub. Ramayanam జరగడానికి ముఖ్యమైన కారణం శూర్పణఖ అని మనందరికీ తెలుసు. కానీ కథలో దాగి ఉన్న నిజమైన కారణం చాలామందికి తెలియదు. శూర్పణఖ భర్తను తన అన్నయ్య అయినటువంటి రావణుడు చంపాడు. తన భర్తను కోల్పోయినటువంటి శూర్పణఖ మనసులో నిండిన మండిన కోపాన్ని ప్రతీకార రూపంగా మార్చుకుంది. ఒకవైపు రాముడిని ప్రేమించింది అని కొంతమంది అనుకుంటారు, కానీ ఆ లోపల మాత్రం తన ఆలోచన విధానం వేరే. తన భర్తను నాశనం చేసినటువంటి రావణుణ్ణి ఏ విధంగా అయినా నాశనం చేయాలి అని తన కోపం ప్రతీకార రూపంగా అలా ముందుకు నడిపించింది. శ్రీ శూర్పణఖ రావణుడిని సీతాదేవిని అపహరించమని ప్రేరేపించింది. శ్రీరాముడు రావణుణ్ణి సంహరించగా తన ప్రతీకార రూపాన్ని ఈ విధంగా తీర్చుకుంది. ఒక స్త్రీ ప్రతీకార రూపం, కోపం ఒక యుగాన్ని మార్చేసింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.